తెలుగు సినీ చరిత్రలో ఎన్నో సంచలనాలు సృష్టించారు హీరో సూపర్ స్టార్ కృష్ణ గారు. హీరోగా, దర్శకుడిగా, నిర్మాతగా ఆయన ఎన్నో ఆనిముత్యాల్లాంటి చిత్రాలను మనకు అందించారు. తెలుగు సినిమాకి సరికొత్త టెక్నాలజీని పరిచయం చేసిన వ్యక్తిగా ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతారు ఆయన. మే 31 నేడు ఆయన జయంతి కావడంతో ఆయన అభిమానులు, సెలబ్రిటీలు అందరూ కూడా సూపర్ స్టార్ కృష్ణ గారిని గుర్తు చేసుకుంటున్నారు. సోషల్ మీడియా వేదికగా ఆయనకు ఘన నివాళి అర్పిస్తున్నారు. ఆయన కుమారుడు ప్రిన్స్ mahesh babu కూడా కృష్ణ గారికి నివాళి అర్పించారు. సోషల్ మీడియాలో ఒక పోస్టును కూడా ఆయన పెట్టడం జరిగింది. సోషల్ మీడియా వేదికగా తన తండ్రి గురించి mahesh babu ఒక ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశారు. హ్యాపీ బర్త్డే నాన్న, మిమ్మల్ని ఎంతగానో మిస్ అవుతున్నాం. నా ప్రతి జ్ఞాపకంలో ఎప్పటికీ మీరు జీవించే ఉంటారు అంటూ మహేష్ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ కింద Krishna, Mahesh Babu fans Krishna lives on అంటూ కామెంట్లు కూడా పెడుతున్నారు. అలాగే ఈ పోస్ట్ సోషల్ మీడియాలో ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతోంది. కృష్ణ జయంతి సందర్భంగా ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్న ఆయన రికార్డులపై కొన్ని ఒకసారి మనం చూద్దాం. 1965 నుంచి 2009 వరకు అంటే 44 ఏళ్ల పాటు ఒక్క ఏడాది కూడా గ్యాప్ తీసుకోకుండా ఏకధాటిగా సినిమాలు చేసిన హీరో కృష్ణ గారు ఒక్కరే. కృష్ణ తన కెరీర్లో మొత్తం 55 మల్టీ స్టారర్ సినిమాలు చేశారు. దీంతో అత్యధిక మల్టీ స్టారర్ సినిమాలు చేసిన తెలుగు హీరో కూడా ఆయనే. టాలీవుడ్ చరిత్రలో తొలి జేమ్స్ బాండ్ సినిమా చేసింది ఆయనే. గూఢచారి 116 సినిమాతో జేమ్స్ బాండ్ జోనర్కు తెలుగు ప్రేక్షకులకు ఆయనే పరిచయం చేశారు. ఆ తర్వాతే ఎవరైనా ఈ జానర్లో సినిమాలు చేసిన లిస్టులో ఉన్నారు. అలాగే మోసగాళ్లకు మోసగాడు సినిమాలో కౌబాయ్గా కనిపించారు ఆయన. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఇదే తొలి కౌబాయ్ సినిమా. 50 ఏళ్ల సినీ కెరీర్లో సుమారు 108 మంది దర్శకులతో కృష్ణ సినిమాలు చేశారు. అత్యధిక మంది దర్శకులతో పనిచేసిన ఏకైక హీరో కూడా కృష్ణ గారే. అత్యధిక డ్యూయల్ రోల్స్ చేసిన హీరోగా కూడా కృష్ణ గారి పేరున రికార్డు ఉంది. 25 సినిమాల్లో ఆయన ద్విపాత్రాభినయం చేశారు. 7 సినిమాల్లో త్రిపాత్రాభినయం కూడా చేసిన హీరో ఆయనే. కృష్ణ విజయ నిర్మల కాంబినేషన్లో 50 సినిమాలు వచ్చాయి. ప్రేమ్ నజీర్, శీలా తర్వాత అత్యధిక సినిమాల్లో కలిసి నటించిన భార్యాభర్తలుగా కృష్ణ విజయ నిర్మల పేరు ఒక రికార్డు అనే చెప్పాలి. 1972లో కృష్ణ నటించిన 18 సినిమాలు రిలీజ్ అయ్యాయి. టాలీవుడ్లో ఒక ఏడాది ఒక హీరో ఇన్ని సినిమాలు చేసి రిలీజ్ చేయడం ఇప్పటి వరకు జరగలేదు. బహుశా వచ్చే రోజుల్లో జరగదేమో. అంత అద్భుతమైన రికార్డు ఆయన పేరిట ఉంది. కృష్ణ గారితో తెరపై నటించిన మొత్తం హీరోయిన్ల సంఖ్య కూడా 90 మంది. ఇందులో విజయ నిర్మల గారితోనే 50 సినిమాలు, జయప్రదతో 43 సినిమాలు, శ్రీదేవితో 31 సినిమాల్లో యాక్ట్ చేస్తారు ఆయన. సింహాసనం తెలుగులో తొలి 70mm సినిమాగా చరిత్రకెక్కింది. తెలుగులో ఫుల్ స్కోప్ సినిమాగా కృష్ణ నటించిన అల్లూరి సీతారామరాజు రికార్డు క్రియేట్ చేసింది.